Welcome to People's Voice. అయోధ్యలో తిరుమల తరహా సౌకర్యాలు. తిరుమల తిరుపతి దేవస్థాన ఈవో సహకారం కోరిన అయోధ్య. అన్ని ఆలయాలకు దిక్సూచిగా తిరుమల. 10 ఏళ్ల అనుభవంతో ధర్మారెడ్డి కీలక నిర్ణయాలు. దర్శన వసతి ప్రసాదాలకు మెరుగైన మార్పులు. అనుమానం అక్కర్లేదు, మళ్ళీ మనమే. ప్రపంచానికి ఈ విషయం తెలిసిపోయింది. రాబోయే 100 రోజులు మనకు కీలకం. ఎన్డీఏ 400 దాటాలంటే భాజపాకు 370 సీట్లు రావాలి. దేశం కోసం ఎంతో చేశాం, ఇంకా చాలా చేయాలి. బీజేపీని ఢీకొట్టే ధైర్యం విపక్షాలకు లేదు. మోడీపై కోపంతో కాంగ్రెస్కు ఓటేస్తే దేశానికి నష్టం. పార్టీ జాతీయ కార్యవర్గ సమావేశంలో ప్రధాని మోడీ. Best CM Naveen Patnaik. ప్రజాదరణలో ఒడిశా సీఎంకు టాప్ ర్యాంక్. రెండవ స్థానానికి పడిపోయిన యోగి. ఐదవ స్థానంలో త్రిపుర సీఎం మాణిక్ సహా. పెత్తందారులు తోడేళ్లలా ఏకమవుతున్నారు. జగన్కు మీరే తోడు, వారికి పొత్తులుంటే చాలు. 650 వాగ్దానాలు ఇచ్చిన చంద్రబాబు 10% కూడా అమలు చేయలేదు. నేనిచ్చిన ప్రతి హామీ నెరవేర్చా. 170 సీట్లు గెలిపించాలి. రాప్తాడు సిద్ధం సభలో సీఎం జగన్ పిలుపు. ఆక్వా మేత నకిలీలకు వాత. తీర ప్రాంతాల్లో ఆక్వా ల్యాబులు. పకడ్బందీగా ఫిష్ యాక్ట్ అమలు. ఎగుమతులే లక్ష్యం, నాణ్యతే ప్రామాణికం. 28 విభాగాల నుంచి పర్యవేక్షణ. పకడ్బందీగా controlling authority. Team India super victory. మూడో టెస్టులో ఇంగ్లాండ్ చిత్తు. స్పిన్నర్ల దాటికి 122 పరుగులకే కుప్పకూలిన ఇంగ్లీష్ జట్టు. 434 పరుగుల భారీ తేడాతో భారత్ జట్టు ఘన విజయం. 5 మ్యాచ్ల సిరీస్లో టీమిండియా 2-1 ఆధిక్యం. సెంచరీతో కదం తొక్కిన జడేజాకు player of the match award. Asia team champions విజేతగా భారత్. చరిత్ర సృష్టించిన మహిళా బ్యాడ్మింటన్ జట్టు. ఫైనల్లో థాయిలాండ్పై 3-2తో విజయం. సింధు శుభారంభం. గాయత్రి గోపీచంద్, త్రిషా జాలీ అదుర్స్. అద్భుతంగా రాణించిన ఆన్మోల్ కట్. ఎంపీ అభ్యర్థుల ఖరారుపై టీడీపీ ఫోకస్. జనసేన, బీజేపీలకు 5 నుంచి 6 స్థానాలు. వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలకు సీట్లు త్వరలో అధికారికంగా ప్రకటించేందుకు సన్నాహాలు. టీడీపీ కూటమి, వైకాపాలకు సమాన విజయావకాశాలు. ఏ మేనిఫెస్టో నచ్చితే ఆ పార్టీకి పనిచేస్తా. రాజమండ్రి ఎంపీ టికెట్ ఇస్తామని వైకాపా ఆహ్వానించింది. నా రాజకీయ గురువు చంద్రబాబు నాయుడు. ప్రముఖ సినీ నటుడు Suman. Thanks for watching. For more interesting updates, please subscribe my channel.